Hello everyone, welcome back to my channel. నేను మీ పల్లవి. టుడే రెసిపీ వచ్చేసి 6 to 12 months బేబీస్కి ఉగ్గు ఎలా చేసుకోవడం అని. కావాల్సినవి: ఒక గ్లాస్ రైస్, పావు గ్లాస్ పెసరపప్పు, పావు గ్లాస్ మినప్పప్పు, పావు గ్లాస్ ఎర్ర కందిపప్పు, పావు గ్లాస్ కందిపప్పు. ఇవన్నీ 3 to 4 time. Example 1 kg rice అయితే పావు కిలో ఎర్ర కందిపప్పు, పావు కిలో పెసరపప్పు అలా తీసుకోవాలి. ఇవన్నీ 4 అవర్స్ బాగా 4 అవర్స్ నానబెట్టాక ఎయిర్ డ్రైకి, డైరెక్ట్ సన్లైట్కి కాకుండా ఎయిర్ డ్రైకి ఆరబెట్టాలి. ఆరబెట్టాక ఒక కడాయి తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాడకుండా దూరగా వేయించాలి. ఒక అరోమా వస్తుంది. 10 to 15 minutes వేయించాలి. ఒక అరోమా వస్తుంది, మంచి స్మెల్. అప్పుడు దింపేయాలి. 1 టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేయాలి. పిల్లలకి డైజెషన్ చాలా బాగుంటుంది, కాన్స్టిపేషన్ ఇబ్బంది ఉండదు. ఇవి వేయించాక ఒక ప్యాన్లో తీసుకొని నెక్స్ట్ 8 బాదం, 8 కాజు, 8 పిస్తా యాడ్ చేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి మంచిగా. మా బేబీ వెయిట్ గెయిన్కి మంచిగా యూజ్ అవుతుంది ఇది. అన్నీ మిక్స్ చేసేసి పౌడర్ చేసుకోవాలి. మిక్సీ చాలా సన్నగా చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని స్టీల్ కంటైనర్ are glass కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఎయిర్ టైట్గా ఉండేలా చూసుకోవాలి. ఇది 15 to 20 days వరకు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. 2 స్పూన్స్కి 1 గ్లాస్ ఫుడ్ పెద్ద గ్లాస్ వాటర్ తీసుకోవాలి. 2 స్పూన్స్ పౌడర్ అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసి బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు యాడ్ చేయాలి. ఇది తొందరగా అడుగంటిపోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టు అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. కన్సిస్టెన్సీ 6 మంత్స్ బేబీస్కి అయితే కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉండాలి. 7 to 8 months baby తర్వాత అంటే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా చేసుకోవాలి. అయితే బేబీస్కి ఈజీగా అలవాటు అవుతుంది, చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే సెర్లాక్స్ కన్నా ఇది 100% చాలా బెటర్, హోమ్ మేడ్. మళ్ళీ ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని టేస్ట్ బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ వెయిట్ గెయిన్కి ఉపయోగపడుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe to my channel, like, share and subscribe to my channel.